బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అనంత్ భాయ్ ద్వారా చనిపోయి బూడిద అవ్వటం అంటే భగవంతుడి కోసం సమర్పణ భావంతో పూర్తిగా మరజీవ జన్మ అనేది ఆధ్యాత్మికంలో చెప్తారు. అంటే బాహ్య ప్రపంచంతో చనిపోయి ఆధ్యాత్మిక ప్రపంచంలో భగవంతుడి కోసం జీవించటాన్నే మరజీవ జన్మ అంటారు. భగవంతుడు కూడా నాకు చనిపోయి బూడిద అయ్యే వాళ్ళు కావాలి అంటారు. అంటే సర్వస్వ సమర్పణ అయ్యేటువంటి ఆత్మలు కావాలి అనే ఉద్దేశం అన్నమాట. ఇది చాలా గొప్ప విషయం. ఆత్మ లోపల ఈ భావం ఎవరికైతే ఉంటూ ఉంటుందో వాళ్లకు అర్థమవుతుంది తాము బీజరూపి ఆత్మలము అని. వాళ్ళే ఈ స్థితికి చేరుకోగలుగుతారు. ఈ స్థితికి చేరుకోవటము అంటే ఉన్నతనమైనటువంటి పరాకాష్ఠ జ్ఞానం యొక్క, యోగం యొక్క, ఆధ్యాత్మిక భావం యొక్క పరాకాష్ఠ చేరుకున్నానికి గుర్తు అనమాట. వీరి లోపల బేహద్ కళల పవర్ ఉంటుంది. బేహద్ ఆత్మ కేవలం కేవలం విశ్వ కళ్యాణం కోసమే జీవిస్తూ ఉంటారు. వాళ్ళ పర్సనల్ అనేది ఏ జీవితం అనేది ఉండదు. లోపల పర్సనల్ అనేది ఏమి పొందాలి అనేది ఏముండదు. ఎందుకంటే వాళ్ళ యొక్క కర్మాతీత స్థితి అనే చెప్పాలి దీన్ని. కర్మ చేస్తూ కూడా వాళ్ళ యొక్క స్థితి ఉపరాంగా ఉంటుంది. వారి కోసం వాళ్ళు ఏమీ ఆలోచించరు. అందుకనే ఇది నీ బ్రహ్మ స్థితి అని అంటారు. ఈ బ్రహ్మ స్థితిని పొందటము అంటే ఒక్క బ్రహ్మ తప్ప ఇంకా ఏమీ ఉండవు. ఏ వాసనలు, కోరికలు, ఏవి అనుభవించాలి అనే వాసనలు ఉండదు. కాబట్టి వీళ్ళు బ్రహ్మ సమానమైనటువంటి స్థితిలో ఉంటారు. ఏదైతే వారి ఆలోచన చేస్తూ ఉన్నారో అది విశ్వం కోసమే ఆలోచిస్తారు. వారి కోసం వాళ్ళు ఎప్పుడూ ఆలోచించరు. ఈ హద్దు ప్రపంచంతో వారి కనెక్షన్ ఎప్పుడు కట్ అవుతుంది. హద్దులో రిస్తాలు, సంబంధాల నుండి కూడా కథమైపోతుంది. ఎప్పుడైతే ఈ సంబంధ బాంధవ్యాలు, సంబంధాలు అన్నీ కూడా సమాప్తం అవుతాయో వాళ్ళ యొక్క మనసు ఈ మీమాంసతోటి కూడా సమాప్తం అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ఏ విషయం ఏదైతే మనసులో పెట్టుకుంటారో మనసు పరమాత్మ యందు లగ్నం చేయటం తప్ప ఇంకేమీ ఉండదు. అమన్ స్టేజ్లో ఉంటారు. ఎందుకంటే ఇది అన్నిటికంటే కూడా హయ్యెస్ట్ భావం ఏదైతే మనసులో వస్తూ ఉంటుందో మనసులో దాన్ని చేరుకోక ముందే వాళ్ళు అన్నిటికీ అతీతమైపోతారు. హద్దు ప్రపంచం నుండి అతీతంగా మరి బాపుకి సమీపంలో పరమాత్మ ఎడల అనన్య భావంతో సమీపంలో ఉంటారు. బాపూజీ ఒక వీడియోలో కూడా చెప్పారు, ఆలోచించటానికి ముందు కూడా ఆలోచించాలి అని. ఎందుకు నేను ఆలోచిస్తున్నాను?
అని వారి లోపల అనేది వస్తుంది. అంటే మన యొక్క ఆత్మ లోపల ఈ స్థితి వచ్చినప్పుడే బ్రహ్మ సమానమైన స్థితి, బేహద్ పరంపిత సమానమైన స్థితి, బాప్ సమానమైన స్థితి మీ లోపల ఉంటుంది. స్వయం ఏ యొక్క పాత్ర రోలు అనేది ఏముండదు. ఎలా నడిపించాలి ఏమిటి అనేది కూడా తెలియదు. సంపూర్ణ భావంతో, సమర్పణ భావంతో వారు ఉంటూ ఉంటారు. నా యొక్క ఆలోచన నాది కాదు, ఇది శరీరం గురించి నేను ఆలోచించటం లేదు అని చాలా దూరంగా మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క మనసులో ఆలోచన మనసులో ఉండదు. మనసే మన్మనాభవ అయిపోతుంది. మనసుకు కారణం ఈరోజు అంటే మనసు విచలితం అవ్వటానికి ఈ భూమి మీద మరి జీవించటం వల్లే కదా. ఎప్పుడైతే ఈ భూమి మీద మనసుతోటి చనిపోయి బూడిద అయిపోతారో వాళ్ళు ప్రతి ఒక్క సెకండు కేవలం విశ్వ కళ్యాణం కోసమే తప్ప ఈ దేని గురించి ఆలోచించరు. బ్రహ్మ ప్రాప్తి, బ్రహ్మ సమానంగా అయ్యేటువంటి స్థితి అనేది వాళ్ళకు ఉంటుంది. వారి లోపల ఏ వాసన అనేది ఉండదు. బ్రహ్మ యొక్క కోరిక అదే కోరిక, కేవలం పరమాత్మ ఎడల ఉండటమే. బ్రహ్మ లేక బేహద్ బాపు ఈ భూమి మీద మన పిల్లల ఎడలా కూడా అలాంటి స్థితే ఉంటుంది. అలాగే మన ద్వారా భగవంతుడు కూడా బేహద్ బాపు కూడా భూమి మీదకు వచ్చి పిల్లల నుండి ఇదే ఆశ పెట్టుకుంటూ ఉన్నారు, ఇదే కోరుకుంటూ ఉన్నారు. ఈ భావం ఉన్నప్పుడే వాళ్ళు విశ్వ కళ్యాణం కోసం సమర్పణ భావంతో ఉంటారు, భావన రహితంగా జీవిస్తారు. పవర్ హౌస్ లాగా వాళ్ళు ఉంటూ ఉంటారు. ఒక బేహద్ బాపు తప్ప, తండ్రి వైపు తప్ప ప్రేమ స్మృతి అనేది ఇంకెవరితోటి ఉండదు. వారినే జ్ఞాపం చేస్తూ ఉంటారు. వారి సమానంగా ఈ యొక్క స్థితి వాళ్ళని తయారు చేస్తుంది, బాపు సమానంగా తయారు చేస్తూ ఉంటుంది. ఇలాంటి స్థితినే మరజీవ జన్మ అంటారు. చనిపోయి కూడా బూడిదవ్వటం అని అంటూ ఉంటారు. అనగా జీవిస్తూనే వాళ్ళు పూర్తిగా వారిని వారు సమర్పణ భావంతో ఉంటూ ఉంటారు. బాహ్య ప్రపంచంతో చనిపోయే ఉంటారు. బేహద్దు పరంపిత పరమాత్మ వైపు వాళ్ళ యొక్క డ్యూటీ ఉంటుంది. మా డ్యూటీ ఈ విధంగానే కోరిక ఉంటుంది. మన యొక్క కోరిక ఎలా ఉండాలి అంటే బేహద్దు విశ్వాన్ని మార్చటానికి, బేహద్దు విశ్వ మొత్తాన్ని మార్చటం మా యొక్క డ్యూటీగా భావిస్తూ స్వయం అనేది ఏమి ఉంచుకోరు, ఆలోచించరు. వాళ్ళ యొక్క భావన అనేది ఉండదు. ఆ భావంతో ఉంటూ ఉంటారు. ఎక్కడైతే ఏ భావన లేకుండా ఉంటుందో దేహము మరి దేహం యొక్క విషయం అనేది ఉండదు. స్వయం దేహం విషయం తమ యొక్క భావనలో మరి ఉండదు. ఇతరుల యొక్క దేహమును కానీ ఆత్మభావం దానికి పైన అతీతంగా ఉంటూ ఉంటారు. అంటే దేహానికి అతీతమై ఆత్మ భావంతో ఉంటూ ఉంటారు. ఎక్కడైతే నేను ఆత్మని అనుకుంటారో అక్కడ అన్ని భావాలు కూడా సమాప్తం అయిపోతూ ఉంటాయి. నేను ఆత్మను కాదు అనుకున్నప్పుడే అన్నీ కూడా వెంటాడుతూనే ఉంటాయి. ఎందుకంటే బాపు సమానమైనటువంటి స్థితిని పొందినప్పుడు బ్రహ్మ స్వరూపమైనటువంటి స్థితి వస్తుంది. దీని తర్వాత ఏ ఆత్మ కూడా ఏ స్థితిని ఇంకా పొందాలి అని ఉండదు. సంపూర్ణ పరివర్తన అయినటువంటి ఆత్మ. ఈ పరివర్తన తర్వాత ఇంకేమీ మిగిలేది లేదు. స్వయం యొక్క అస్తిత్వాన్ని కూడా ఒక సమయం తర్వాత ఖతం చేసుకుంటూ ఉంటారు. అమేజింగ్ స్థితి అన్నమాట. ఇది చాలా అద్భుతమైనటువంటి స్థితి. ఈ స్థితి యొక్క అనుభూతిని పొందటంతోటే వారికి బేహద్దు ఖుషి అనేది లోపల వస్తూ ఉంటుంది. ఎందుకంటే దీన్ని మించిన స్థితి లేదు, ఏ విద్య దీన్ని మించింది లేదు, ఇంకా ఏ ప్రాక్టీసు అవసరము లేదు, వీరు ఏమీ నేర్చుకోవాల్సిన అవసరము లేదు, ఏ వాసన వీరికి ఉండదు. కాబట్టి ఏ కోరిక ఉండదు. విశ్వ కళ్యాణంతో ముందు స్థితిలో ఉంటూ ఉంటారు. ఈ భూలోకంలో కూడా ఇలాంటి స్థితి తయారవుతుందా అంటే భూలోకంలోకి వచ్చిన ఏ మనిషి అయినా, ఏ సాధువైనా, సన్యాసి అయినా ముక్తి కోసం యోగం చేస్తూ ఉంటారు. సాంఖ్య యోగము లేకపోతే భక్తి యోగము, ధ్యాన యోగము, లాస్ట్ యొక్క స్టేజి కేవలం పరమాత్మని యొక్క స్టేజ్ సమాధి స్థితి. కేవలం కేవలం బేహద్దు ప్రేమతోటే వాళ్ళు స్థిరమైపోయి ఉంటారు. ఆప్ ఔర్ బాపు స్థితిలో వీళ్ళు ఉంటారు. బాపు మరియు సేవ తప్ప వీళ్ళకి ఏమీ ఉండదు. ఏ స్థూలమైనవి ఏమీ ఉండదు. ప్రేమ కాదు, బేహద్దు ప్రేమలో వీళ్ళు ఉంటూ ఉంటారు. ఈ సమానమైనటువంటి స్థితిలో మీ హృదయంలో ప్రేమ ప్రేమ అనేది ఉంటుంది. వాళ్ళు దృఢంగా ఉంటారు. మీరు ఏ విధంగా మరి చేస్తూ ఉన్నారు, విడిపిస్తూ ఉంటూ ఉంటారు. ఇది వండర్ఫుల్ విషయము. అన్నిటినీ వదిలి ఏక్ బాప్ దుజానా కోయి అనే స్థితిలో ఉంటారు. ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి స్థితి. ఆత్మలో ఇట్లాంటి వాళ్లకు ఆత్మలో పవర్ అనేది ఎప్పటికీ లాస్ కాదు. ఎందుకంటే మా స్థితి మారిపోయింది, మా యొక్క సంకల్పాలు లాస్ కావటం ఖతమైపోతుంది, మన యొక్క ఆలోచనలు లాస్ కావటం లేదు. ఇప్పుడు మనసులోనే మనసు అంటే మన్మనాభావ స్థితి అనేది ఉంటుంది. మనసు అనేది లేకుండా వాళ్ళు అమన్ స్టేజ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడైతే మనసే అస్తిత్వం అనేది లేనప్పుడు ఇక మనసు ఏం చేస్తుంది? ఇదే బాపూజీ కూడా అనేది మరి రాగ ద్వేషాలు అన్నిటినీ కూడా అంటే ఏం చెప్తారు, స్థిత ప్రజ్ఞ స్టేజ్లో రాగ ద్వేషాలు, నిందాస్థితులు, మానవ మానాల్లో సమానమైనటువంటి స్థితి ఉంటుంది. అంటే వారి వారి యొక్క అస్తిత్వాన్ని ఎప్పుడైతే ఖతం చేసుకుంటారో బాప్ సమానంగా అయిపోతారు. బేహద్దు స్థితి, బేహద్దు ప్రేమ, బేహద్దు బాపు చాలా చాలా అందంగా ఉంటుంది. చాలా అందమైనటువంటి స్థితి ఇది. కళ్ళు మూసుకొని అనుభూతి పొందినట్లయితే చాలా ఆనందం కలుగుతుంది. అనుభూతి చేసుకొని చూడండి, 100% అనుభూతి పొంది చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ స్టేజ్కి చేరుకోవటానికి బాపు మనకు తప్పక బేహద్ జ్ఞానం చెప్పారు. బేహద్ స్థానంలోకి తీసుకొని వెళ్ళటానికి బేహద్ పిల్లల్ని రచన చేసింది దీనికోసమే అని అంటూ ఉన్నారు అనంత్ భాయ్. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. పరం శాంతి సోచో బోలో పరం శాంతి బన్ జాయేంగే. కాబట్టి పవర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మీరు పూర్తిగా ఈ స్టేజ్లోని పొందటానికి పురుషార్థం అనేది చెయ్యండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.